ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతి రవి ఇక ఫంక్షన్ నుండి బయటికి అలా షికారు వెళ్ళి వద్దామని బయటికి వెళ్తారు. ఇక తన మెడలో ఉన్న పూలదండని బెడ్పై వేసి శృతి వెళ్ళిపోవడంతో కరెక్ట్గా మీనా అక్కడికి వచ్చి పూలదండలో ఉన్న శృతి చైన్ని చూస్తుంది. ఇదేంటి ఈ శృతి పూలదండని సరిగా చూసుకోకుండా వెళ్ళిపోయింది, ఈ చైన్ ఎవరైనా తీసుకుంటే అని చెప్పి పాపం ఆ పూలదండలో ఉన్న చైన్ని తీస్తూ ఉంటుంది. ఇంతలో సురేంద్ర వస్తారు. ఏం చేస్తున్నావమ్మా అనగానే, బాబాయ్ గారు శృతి ఈ పూలదండలో చైన్ని వేసేసి వెళ్ళిపోయింది అనగానే, ఆపమ్మా ఏంటి మాట్లాడుతున్నావు, నేను చూసినంత మాత్రాన నువ్వు దొంగవి కాకుండా పోతావా, నేను చూశానని ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో శోభ వస్తుంది. ఏంటి మీనా నీ చేతిలో శృతి చైను ఉంది, ఏంటి నీకు ఇలాంటి బుద్ధులు కూడా ఉన్నాయా అనగానే, పిన్ని బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు, నేను చెప్పింది మీరు వినరా అనగానే, ఆపమ్మా వరసలు బాగానే పెడతావు, అలాగే బంధాల్ని కలుపుతానని మాట్లాడుతూ ఉంటావు, మీ ఆయనేమో అనేలోపు ఇక మీనాకి ఏం చేయాలో అర్థం కాదు. నీది చెప్పింది వినండి, అలాంటి బుద్ధులు నాకు లేవు అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఆ దొరికేదాకా దొంగలే అవుతారు, దొరికిపోయావు కదా ఇంకేంటి, ఇలాంటి దొంగలకి చోటు ఇచ్చాము ఈ ఫంక్షన్ పెట్టి, మన కర్మ అని అంటూ ఉంటుంది శోభ. ఇక మీనా వాళ్ళ మాటల్ని తట్టుకోలేక పరుగు పరుగున బాలు దగ్గరికి వస్తుంది. బాలుని కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది మీనా. ఏమైంది మీనా, ఏమైంది ఇలా ఏడుస్తున్నావు అనగానే, ఏవండి నేను దొంగనంట అనగానే, ఎవరన్నారన్నమాట అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఈ ఫంక్షన్కి వచ్చి తప్పు చేశాము, మీరు ఈ ఫంక్షన్లో గొడవ పడతారని మిమ్మల్ని ఎంతో కంట్రోల్ చేశాను, కానీ వాళ్ళు మాత్రం నా పైన నింద వేస్తున్నారు అనగానే, ఎవరు మీనా, ఎవరికో ధైర్యం ఉంది నిన్ను దొంగ అంటారా అనగానే, ఇంతలో సురేంద్ర అలాగే శోభ వస్తారు. ఆ ఏడ్చింది చాలు గాని చైన్ విషయం దొంగతనం చేసింది నీ భర్తకి చెప్పవా అని అంటుంది శోభ. ఇంతలో అందరూ ఇక అక్కడికి చేరుకుంటారు. ప్రభావతి, సత్యం అలాగే ఇటువైపు మనోజ్ అందరూ చేరుకుంటారు. ఏమైంది ఏమైంది వదినా అనగానే, ఆపమ్మ మీనా ఒక దొంగ, నీ కొడుకు ఒక తాగుబోతు, మీలాంటి ఇంట్లో నా కూతురు రవిని ప్రేమించి పెళ్లి చేసుకుందంటేనే భయంగా ఉంది. ఒంటి నిండా నగలు చేయించి మా ఆస్తంతా నా కూతురికి ఇవ్వాలనుకున్నాను, కానీ మీ ఇంట్లోనే ఇలాంటి దొంగలున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది శోభ. ఒక్కసారిగా సత్యం అలాగే ప్రభావతి షాక్ అవుతారు. వదిన గారు మీనా అని చెప్పేలోపు, ఏంటి ఇక్కడే ఉంది కదా అడగండి, ఆవిడ చేతిలో చేయిని చూడండి అనగానే, హే ఎక్కువగా మాట్లాడద్దు, మీనాని అనే అర్హత మీకెక్కడుంది అని అంటారు బాలు. ఆహా, నీకు నీ భార్యకి పల్లెత్తు మాట అనడానికి మాకు లేదు, కానీ దొంగలు తాగుబోతులు ఇక్కడే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటారు సురేంద్ర. హేయ్ సురేంద్ర, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు సత్యం. నిజమే మాట్లాడుతున్నాను, దొంగల ఫ్యామిలీ, తాగుబోతు ఫ్యామిలీ, ఆడపిల్లలు ఉన్నవాళ్ళైతే చాలు కొడుకులకి వాళ్ళకి ఎరేసి వాళ్ళ ఆస్తి తీసుకోవాలని నీ పెళ్ళం, మీ బాగోతాలు మాకు తెలీదా అని అంటారు సురేంద్ర. ఒరేయ్ సురేంద్ర, నీకు ఎంత ధైర్యం, మా నాన్నని నా భార్యని అలాగే మా ఇంటి విషయాల గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడుందిరా అని చెప్పి కాలర్ పట్టుకుంటారు కరెక్ట్గా బాలు. అప్పుడే శృతి వస్తుంది. బాలు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. బాలు మాత్రం ఈరోజు నిన్ను చంపేయకపోతే నా పేరు అని చెప్పి అనేలోపు బాలు ఆగు, మా నాన్న కాలరే పట్టుకుంటావా, నీకెంత ధైర్యం, చూసావా మీనా బాలు ఎందుకు రాకూడదని అందరూ అనుకున్నారో ఇప్పుడు అర్థమైందా, ఛీ, ఇంకా ఇంకా మీరు ఇలా సైలెంట్గా ఉంటే ఎలా అత్తయ్య అనగానే ఆపు అని అంటారు సత్యం. అంకుల్, మీ కళ్ళ ముందే మా నాన్నగారి కాలర్ అందరి ముందు పట్టుకున్నారు బాలు, నన్ను ఆపమంటారేంటి, మా నాన్నని ఇలా అవమానిస్తున్నా బాలుని వెనకేసుకొస్తున్నారేంటి అంకుల్ అనగానే, ఆపమ్మా, నువ్వు డబ్బున్న దానివి కాబట్టి నీకు అక్కడి దాకే అర్థమవుతుంది, మీ నాన్న మీ అమ్మ చేసిన పనులు నీకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు సత్యం. నాన్న నాకొక్క అవకాశం ఇవ్వండి, వీణ్ణి ముక్కలు చేసేస్తాను అని అంటారు. అన్నయ్య ఏంటా మాటలు, ఆయన పెద్ద ఆయన ఫంక్షన్ గ్రాండ్గా చేసి మనందరినీ ఆహ్వానించారు, నువ్విలా గొడవ పెట్టుకోవడం సవ్వు కాదు, ఒరే లేచిపోయినాడా, ఆ డబ్బు డబ్బమ్మకి నీకు ఇక్కడ నగలు, ఈ ఫంక్షన్ చూసి డబ్బాస పుట్టిందేమో, వెళ్ళాలంటే నీ అత్తగారింటికి వెళ్ళి వాళ్ళ ఊడిగం చేసుకోరా, నాకెందుకు నాకెందుకు చెప్తావు వీడి ప్రాణాలు అనగానే అసలు ఏం జరిగిందని ఇంతగా మా నాన్నపై కోప్పడుతున్నారు అనగానే ఇక మీనా అంటుంది, చూడు శృతి, నీకొక నిజం అడుగుతాను చెప్తావా అని అంటుంది. మీనా, ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో గౌరవంగా మాట్లాడాలి అంటే నీ గురించే మాట్లాడతాను, కానీ బాలుది తప్పు కదా అని అంటుంది. తప్పు కాదు అని అంటుంది మీనా. ఎందుకు మీనా మీ ఆయన్ని వెనకేసుకుని వస్తున్నావు? ఈ ఫంక్షన్ సబబుగా సాగింది, సంతోషంగా ఇంటికి వెళ్తాము అనుకుంటే ఇలా ఇలా చేయడం ఎంతవరకు సబబు అనగానే, చూడు శృతి, నీ మెడలో పూలదండ బయట పెట్టావు, పరుపు మీద వేసి వెళ్ళిపోయావు, దానికి చైను ఇరుక్కుపోయింది, అది నేను తీస్తూ ఉంటే మీ నాన్న మీ అమ్మ నన్ను దొంగ అని అంటున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి.
అవును బేబీ, నువ్వు లేని టైం చూసుకొని దండ ఉందని చెప్పి నీ రూమ్లోకి వచ్చి చైన్ తీసుకుని దొంగతనం చేస్తుంది ఈ మీనా. మేం పట్టుకున్నందుకు అదుగో ఆ తాగుబోతు రౌడీ నాన్న కాలర్ పట్టుకున్నాడు అనగానే షటప్ మమ్మీ అని అంటుంది శృతి. అమ్మ శృతి అనగానే ఛీ, ఎందుకు ఎందుకు మీరు మీనాని తప్పుగా అర్థం చేసుకున్నారు? మీనా గురించి నాకు బాగా తెలుసు, కానీ నాలాంటి ఆడపిల్లే కదా మీనా, ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నారు? మీనాని దొంగ అంటే మీతో నేను వస్తానని మీరు అనుకుంటున్నారా అని చెప్పి అంటుంది. లేదు బేబీ, ఇలాంటి ఫ్యామిలీలో నువ్వు ఉండకూడదు, ఇలాగే వాళ్ళు అనగానే హాపు, ఇంకా ఇంకా మీరు కథలు చెప్తూ ఉంటే నేను నేను తట్టుకోలేకపోతున్నాను. బాలు చేసింది కరెక్టే, తన భార్యని దొంగ అన్నందుకు డాడీ కాలర్ పట్టుకున్నారు. అదే నేను దొంగ అని నాకు ఎవరైనా అంటే నేను చంపేసేవా దాన్ని అని అంటుంది. ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అమ్మ శృతి కోప్పడద్దు, ఎంతైనా అమ్మ నాన్న కదా, వాళ్ళు మీనా గురించి తప్పుగా అర్థం చేసుకోవడం కరెక్టే, కానీ వాళ్ళకి నిజం చెప్పాలి కదా అనగానే అమ్మ అమ్మావతి కోటీశ్వరాలు కోడలు కోట్లు ఎక్కడ దక్కవేమోనని వాళ్ళ కాళ్ళు వేళ్ళ పడ్డానికి నీకేమీ అనిపించటం లేదా అని అంటారు బాలు. ఎందుకు అనిపిస్తుందిరా, వాళ్ళు ఎడంకాలుతో తన్నా కుడికాలతో తన్నా మీ అమ్మకి ఆ నగలు, ఆ చీరలు, ఆ హుందాతనం, ఆ డబ్బు కట్టలే కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటాయి. మానవ సంబంధాలు అవసరం లేదు. చూడమ్మా శృతి, ఒకవేళ మీ అమ్మ మీ నాన్నతో ఉండాలి అంటే నాకేమీ అభ్యంతరం లేదు. ఎందుకంటే మీనా ఎటువంటిది అన్నది ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే అనగానే, అవును మీనాకే అలాంటి చెడ్డలవాట్లు లేదు వదిన గారు, దానికి డబ్బంటే ఇష్టం ఉండదు. అలాగే మొన్న పూలన్నీ కట్టి దాని మొగుడికి కారు కూడా కొనిచ్చింది. మీనాని తప్పుగా మీరు అర్థం చేసుకున్నారు, మీనాని క్షమాపణ అడిగండి అనగానే, క్షమాపణ మేమెందుకు అడుగుతాం, మేము చూసిందే నిజమని చెప్తాము అనగానే, సరే అలాగే ఉండండి, మేము ఇంకెప్పుడు మీతో పాటు కలవకూడదని అనుకుంటున్నాము, ప్రభా బయలుదేరు అని చెప్పి సత్యమిక ఫంక్షన్ హాల్ నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇక మీనా, బాలు, ఇటువైపు రోహిణి అందరూ బయటికి వస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అమ్మ శృతి అనగానే, ఏంటంటీ ఆలోచిస్తున్నారు, మీరెవరు? నా అత్తింటి వారు, నాకు పెళ్ళయ్యాక నా అత్తారింట్లో ఉండాలి.
ఏంటి ఏంటి రవి ఇంకా ఆలోచిస్తున్నావు అనగానే శభాష్ శృతి, ఎందుకంటే డబ్బు ఒకటే ఉంటే సరిపోదు, డబ్బుకు తగ్గ బుద్ధి కూడా ఉండాలి. మా వదినని అవమానించారు, మీరు ఎప్పుడూ ఇలాగే ఉంటారు అనగానే, చూడమ్మా ఇప్పుడు చెప్తున్నాను, నా గురించి ఈ ఆర్భాటాలేమీ చెయ్యొద్దు. మనుషుల్ని గౌరవిస్తే ఖచ్చితంగా మీకు మర్యాద మంచి దొరుకుతుంది. ఇంకెప్పుడు ఫంక్షన్స్ అని మమ్మల్ని, మా ఇంటి వారిని, మా అత్తింటి వారిని పిలవద్దు. రారవి, ప్రశాంతంగా మన చిన్న ఇల్లైనా ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి శృతి ఇక శోభ అలాగే సురేంద్రకి గట్టిగా కోటింగ్ ఇచ్చి ఇక సత్యం ఫ్యామిలీతో బయలుదేరుతుంది. సత్యం ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. మీనా బాలు బాధపడుతూ ఉంటే సత్యం అంటారు, అలాంటి వాళ్ళ మాటల్ని పట్టించుకొని మీరు బాధపడితే అది మంచిది కాదు, మీరెలాంటి వారో అందరికీ తెలుసు అనగానే, మీనా నన్ను క్షమించు, అమ్మా నాన్న తరపు నేను క్షమాపణ అడుగుతున్నాను, బాలు సారీ అని అంటుంది. డబ్బు డబ్బమ్మా, నీది తప్పు కాదు, డబ్బున్నా సరే ఏదో ఒక నింద వేసి అవమానించాలనుకుంటున్నా మీ అమ్మ మీ నాన్నది తప్పు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలీదు అనగానే, ఏరా ఏం జరుగుతుందంటావేంటి, శృతి రవిని ఎంతో హుందాగా వాళ్ళు తీసుకున్నారు, నగలు కూడా ఇచ్చారు ఇప్పుడు అనగానే, ప్రభా ఇంకొకసారి ఆ సురేంద్ర అలాగే శోభ గురించి మాట్లాడి మీనాని బాలుని తక్కువ చేస్తే ఊరుకోను. నీకింకా బుద్ధి రాలేదా? మౌనిక అత్తవారింటికెళ్తే కనీసం గౌరవ మర్యాదలు లేకుండా మనల్ని చూసుకున్నారు. నువ్విప్పుడు మీనాని అదే చేస్తున్నావు, నీకు తగదు. మీనా ఎటువంటిదో నాకు తెలుసు. మీనా గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే ఇంకెప్పుడు నా భార్యగా ఉండలేవు అని అంటారు. చాలేండి, మీనాకి నేనేమన్నానని? కానీ అంత పెద్ద గొడవ జరగడం అవసరం లేదు. అందరి మధ్యలో మీనా చెప్తే అందరం వాళ్ళకి గడ్డి పెట్టేవాళ్ళం కదా. ఇప్పుడు పాపం శృతి వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి వెళ్ళలేదు అనగానే, నో ప్రాబ్లం ఆంటీ, అమ్మా నాన్నలాగా అక్క చెల్లెల్లాగా ఇంట్లో నాకున్నారు, మీరేమీ వరి అవ్వద్దు అని అంటుంది శృతి. మీనా బాధపడుతూ ఉంటే, చూడు మీనా, ఇలాంటి వాళ్ళంతా నోర్లు ముయించాలి అంటే మనం ఖచ్చితంగా ఎత్తుకు ఎదగాలి. ఎందుకంటే డబ్బే ప్రధానం, మనుషులు ప్రధానం కాదని మా అమ్మావతికి బాగా తెలియజేయాలి అని చెప్పి ఇక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మయ్య, ఈ మీనా గొడవ వల్ల నా సంగతి అత్తయ్య మర్చిపోయింది, చాలు అని చెప్పి పైకి వెళ్ళిపోతూ ఉంటే ఆగు అని అంటుంది ప్రభావతి. ఏమైంది అని చెప్పి అంటుంది రోహిణి. ఏమవ్వడమేంటి, ఎన్ని రోజులు డ్రామాలాడతావు అని అంటుంది రోహిణితో. నేనేమి డ్రామాలాడాను, మా నాన్న రాలేదు, మీకు తెలిసినట్టే నాకు తెలీదు అని అంటూ ఉంటుంది. సరే ఫోన్ చేయి అని అంటుంది.
ఆంటీ ఎందుకంటీ ప్రశాంతంగా ఉన్నాం కదా, ఫంక్షన్ కూడా అయిపోయింది కదా, శోభా గారు కూడా ఏమీ అనలేదు కదా అనగానే, ఆపుతావా నీ డ్రామాలు, నువ్వు కనుక మీ నాన్నని ఇప్పుడు ఫోన్ చేసి రమ్మనకపోతే నిన్ను మెడబట్టుకుని బయటికి గెంటుతాను అనగానే, అత్తయ్య అని అంటుంది మీనా. ఏ ఏంటే అరుస్తున్నావు అనగానే, ఆపండి అత్తయ్య, కోడళ్ళు పడుతున్నారా కదా అని మీకు నచ్చినట్టు ఉండాలని చెప్పి ఎలా అనుకుంటున్నారు? రోహిణి ఏం తప్పు చేసింది? వాళ్ళ నాన్న రాలేదు, ఇప్పుడు తన్ని బయటికి గెంటేస్తాను అంటున్నారు. పెళ్లి చేసుకుని అత్తవారింటికి వచ్చింది బయటికి వెళ్ళడానికా అనగానే, నోరు బాగా లేస్తుందే అంటే నీ మొగుడు నీకు సపోర్ట్ ఉన్నాడా అనగానే, అవునత్తయ్య ఆయన నాకు సపోర్ట్ ఉంటారు, ఎందుకంటే నేను ఏ తప్పు చేయను. ఏ రోహిణి ఎందుకు ఎందుకు ఇంకా నువ్వు ఇలా ఇలా అత్తయ్య దగ్గర రోజుకొక అబద్ధం చెప్పి బ్రతుకుతున్నావు? మీ నాన్న ఎందుకు రాలేదు? అసలు రాకపోవడానికి కారణం ఏంటి? అసలు మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేడా అన్నది క్లియర్గా చెప్పు అనగానే మీనా అని అంటుంది. అవును, అబద్ధాలు ఆడుతూ బ్రతికితే బ్రతుకుండదు రోహిణి. అత్తయ్య నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. ఆ ఆశలన్నీ నువ్వు వమ్ము చేయకుండా ఏదో ఒకరోజు మీ నాన్నని రప్పించు. ఇలా అబద్ధాలు ఆడుతూ నీ బ్రతుకు నువ్వు ప్రశ్నార్థకరంగా చేసుకోవద్దు. ఎందుకంటే ఈ ఇంట్లో అందరం కలిసికట్టుగా ఉన్నాము. ఒకరి మనసు ఒకరికి క్లియర్గా తెలుసు. నా గురించి నువ్వు ఆలోచించకపోయినా నా తోడికోడలివి కదా, అందుకే నీ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, శభాష్ మీనా, నిజంగా రోహిణి వాళ్ళ నాన్నని తీసుకురాకుండా అత్తయ్యని టెన్షన్ పెడుతున్నారు. రోహిణి, నిజాలు ఏదైనా ఉంటే చెప్పేస్తే నీకు ప్రాబ్లం పోతుంది. మీనాని అందరూ దొంగ అంటుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు. కానీ అత్తయ్య నీ మీద విరుచుకుపడుతూ ఉంటే మీనా అడ్డుపడింది. మీనా అంటే అదే, తోడికోడళ్ళు అక్కా చెల్లెల్లా ఉంటే ఈ ఇంట్లో ఎవరూ మనల్ని విడదీయలేరు. అది నాకు మీనా ద్వారా తెలిసింది. ఆంటీ, వాళ్ళ నాన్నని నేను నేను రప్పిస్తాను. ఎందుకంటే మా ఆఫీస్లో మలేషియాలో చాలామంది వర్క్ చేస్తున్నారు. వీళ్ళ నాన్న అడ్రస్ తెలుసుకొని అక్కడికి ఫోన్ కలిపి ప్రాబ్లం ఏంటనేది తెలుసుకుంటాను. మీరేమీ టెన్షన్ పడద్దు అని అంటుంది శృతి. ఒక్కసారిగా రోహిణి శృతి మాటలకి కుప్ప కూలిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.